నూతనంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ట్రాఫిక్ అసిస్టెంట్స్గా రిక్రూట్మెంట్ అయ్యి ఈరోజు ట్రైనింగ్ పూర్తి చేసుకొని రేపటి నుండి hyderabad సిటీ రోడ్స్ పైన మీరు ట్రాఫిక్ విధులకు హాజరు కాబోతున్న సందర్భంలో ఇక్కడ transgenders, trans men, trans women అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. చాలా సంతోషం. Telangana రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. వేరే విధంగా చూడడం అనేది ఎందుకు, వారికి ఒక అవకాశం ఇవ్వాలి. ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో అందరు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మనం వారిని చూస్తుంటాం కనుక ట్రాఫిక్ డ్యూటీస్కి వారు మీరు ఒకసారి చెక్ చేయండి, వారికి అవకాశం ఇవ్వండి. సమాజంలో వారిని ఇంటిగ్రేట్ చేయడానికి మనం ప్రయత్నించాలి అనే ఒక నూతనమైన ఆలోచనతో ఈ మొత్తం పైలట్ ప్రాజెక్ట్ ఆరు నెలల పాటు కొనసాగి వెళ్ళాలి. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది మీ పైన బాధ్యత చాలా ఉంది. రేపటి నుండి మీరు hyderabadtraffic పోలీసులో ఒక భాగంగా మీరు ఉండబోతున్నారు. అయితే ఇది ఒక సువర్ణ అవకాశం, మొత్తం transgender కమ్యూనిటీ కోసం ఇది ఒక సువర్ణ అవకాశం. మీ పైన మీ మొత్తం కమ్యూనిటీ కోసం, ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ మీ వైపు చూస్తున్నారు. hyderabad సిటీలో ఈ విధంగా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. మరి ఏ విధంగా దాని ఫలితాలు ఉంటాయని ఎదురు చూస్తున్నారు. మీరు తప్పకుండా విజయవంతం కావాలని నేను ఆశిస్తున్నాను, నేను అనుకుంటున్నాను కూడా.